First ever factory outlet మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
సినిమా ఫలితంతో సంబంధం లేకుండా క్రేజ్ తెచ్చుకునే హీరోలు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో విజయ్ దేవరకొండ అందరికంటే ముందుంటాడు. అప్పుడెప్పుడో పెళ్లి చూపులు, గీత గోవిందం, అర్జున్ రెడ్డి అంటూ కెరీర్ మొదట్లో హిట్ కొట్టాడు. ఆ తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో ఇప్పటి వరకు ఒక్క విజయం కూడా అందుకోలేదు. కాకపోతే అప్పుడు వచ్చిన ఇమేజ్ ఇంకా కాపాడుకుంటూ వస్తున్నాడు విజయ్ దేవరకొండ. వరుసగా సినిమాలైతే చేస్తున్నాడు కానీ హిట్ రావడం లేదు. 2 ఏళ్ల కింద ఖుషి సినిమా మాత్రం పర్లేదు అనిపించింది. భారీ అంచనాల మధ్య వచ్చిన లైగర్, ఫ్యామిలీ స్టార్ సినిమాలు దారుణంగా నిరాశపరచడంతో విజయ్ కెరీర్ ప్రస్తుతం కాస్త డైలమాలో ఉంది. విజయ్ దేవరకొండ కెరీర్ మీద ఇప్పుడు ఒక హీరోయిన్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. కెరీర్ మొదట్లో విజయ్ని చూసి నిజంగా అంత పెద్ద హీరో అవుతాడని అస్సలు అనుకోలేదన్నారామె. రౌడీ హీరో మీద కామెంట్ చేసిన ఆ బ్యూటీ ఎవరో కాదు, పెళ్లి చూపులు హీరోయిన్ రీతు వర్మ. మజాకా సినిమా ప్రమోషన్స్ లో భాగంగా రీతు చేసిన కామెంట్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. పెళ్లి చూపులు సినిమా ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడుతూ, అందరం కలిసి సరదాగా ఫ్రెండ్స్ లా ఆ సినిమా చేశాము. పెద్దగా బడ్జెట్ ఏమీ లేదు, కానీ రిలీజ్ అయిన తర్వాత అందరి జీవితాలను ఆ సినిమా మార్చేసింది అని తెలిపింది రీతు. ఇక విజయ్ దేవరకొండ గురించి మాట్లాడుతూ ఆ సినిమా టైంలో విజయ్ని చూసి ఇంత పెద్ద హీరో అవుతాడని అస్సలు అనుకోలేదన్నారు. సిన్సియర్గా వర్క్ చేస్తాడు, కెరియర్ గురించి బాగా కష్టపడతాడు, ఖచ్చితంగా సక్సెస్ అవుతాడని అనుకున్నాను, కానీ మరీ ఇంత పెద్ద హీరో అవుతాడని అస్సలు ఊహించలేదని చెప్పింది రీతు వర్మ. ఆ సినిమా తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ ఆయన్ను కలవలేదని, ఒకవేళ కలిసినా మళ్ళీ అదే పలకరింపు ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అంటుంది రీతు. ఏదేమైనా రౌడీ బాయ్ గురించి ఈ భామ చేసిన కామెంట్స్ ఇప్పుడు బాగానే వైరల్ అవుతున్నాయి.